హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. మన లైఫ్ లో అనుభవిస్తున్న మనీ ప్రాబ్లమ్స్ అన్నీ తొలగింపచేసే శక్తివంతమైన పరిహారం. మీరు ఎంత సంపాదించినా చేతిలో ఒక్క రూపాయి కూడా నిలవ ఉండటం లేదు. అదేవిధంగా పిల్లలు స్కూల్ ఫీజులు కట్టడానికి కానీ, కాలేజ్ ఫీజులు కట్టడానికి కానీ మేము హౌస్ లోన్ కట్టలేకపోతున్నాం. ఇలా ఆర్థిక పరమైన ఇబ్బందులతో సతమతమైపోతూ ఉంటాము. అలాంటి ఆర్థిక పరమైన ఇబ్బందులు లేకుండా ఎప్పుడూ మన చేతిలో ధనం నిల్వ ఉండటానికి అద్భుతమైన పరిహారం మీరు ఎప్పుడైనా చేయవచ్చు. ఈ పరిహారం పీరియడ్స్ టైంలో ఉన్న వాళ్ళు చేయకూడదు, నాన్ వెజ్ తినేవాళ్ళు ఈ పరిహారం చేయకూడదు. ఒక వైట్ పేపర్ని తీసుకుని దాని మీద కొంచెం జవ్వాది కానీ పచ్చ కర్పూరాన్ని కానీ రాయండి. సుగంధభరితమైన సువాసనలంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. తరువాత రెడ్ కలర్ పెన్నుతో కానీ, గ్రీన్ కలర్ పెన్నుతో కానీ, స్కెచ్ పెన్తో కానీ, మార్కర్తో కానీ ఈ విధంగా స్క్రీన్ మీద ఇచ్చాను చూడండి. Twenty seven, twenty, twenty five, twenty two, twenty four, twenty six, twenty three, twenty eight, twenty one ఇలా రాసుకున్న తర్వాత నాలుగు కార్నర్స్ లో శ్రీం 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 అని రాయండి. తరువాత ఈ పేపర్ని మీ పూజా గదిలో ఉంచి లక్ష్మీదేవి పాదాల వద్ద ఉంచి దాని మీద ఆరు యాలకులు ఉంచి ఈ మంత్రాన్ని జపించండి. నాకు టూ ల్యాక్స్ కావాలి అని ధమ్, టూ ల్యాక్స్ కావాలి ధమ్, కుబేర బీజ మంత్రం అన్నమాట. ధమ్ అనేది ధమ్ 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 అని మీరు జపించండి. నూట ఎనిమిది సార్లైనా జపించవచ్చు, యాభై నాలుగు సార్లైనా జపించవచ్చు. ఈ పేపర్ని మీరు మీ క్యాష్ బాక్స్ లో కానీ, మీ పర్స్ లో కానీ, మీ వ్యాలెట్ లో కానీ, మీ బీరువాలో కానీ, లాకర్లో కానీ ఉంచండి. ఒకవేళ ఈ పేపర్ చిరిగిపోతే ఈ పేపర్ని పారే నీటిలో వేసేసి ఇంకొక పేపర్ మీద మీరు రాసుకోవచ్చు. ధనం లేదు అనే మాట మీ నోటి వెంట రాదు. అద్భుతమైన ఫలితాలు పొందుతారు.